దమ్మన్నపేట గ్రామానికి విచ్చేసిన మన స్థానిక శాసనసభ్యులు అధ్యక్షులు సుదర్శన్ గారికి, మన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కర్ణాల నరసన్న గారికి, అలాగే దిన మాజీ సర్పంచ్ శేఖర్, అలాగే కాంగ్రెస్ సుస్వాగతం. ఈరోజు మీరు కాంగ్రెస్ పార్టీకి గెలిపించిన తర్వాత ఈ గ్రామంలో లక్షలతో సీసీ రోడ్ నిర్మాణం చేపట్టుకున్నాం. ఎంపీటీసీ ఎక్స్ ఎంపీటీసీ మహేందర్ గారిని కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మన ఎమ్మెల్యే గారు కాండువా వేసి వారిని పార్టీలో చేర్చుకుంటున్నారు. ధన్యవాదాలు.
సిసి రోడ్ ఒకటి చెప్పిన, ప్లేస్మెంట్ మళ్ళీ ఒకటి ఏంటంటే అక్కడ నీళ్ళు ఆగుతున్నాయి, దాన్ని కొంచెము మనము ఒక మూడు నాలుగు వేల ట్రిప్పులో కొడితే మనకు దాన్ని కొడత ఏది మన సిసి కాలువ వేయాలని అది చెప్పిన మన ఎమ్మెల్యే సార్కు మన సార్కు అది చెప్పిన నేను. అది దాన్ని పొడత తీసేసి కాలువ తీసేసి అదొక చేసిన తర్వాత దాని మీద రేకుల షెడ్ అయితే మనకు కళ్యాణ మండపం లెక్క అవుతుంది, ఒక మూడు నాలుగు వేలు చెప్తే ట్రిప్పులు కొడితే. అందుకని సార్ చెప్పిన, సార్ చేస్తాడని చెప్పిండు. సార్ ఇప్పుడు మీకు అందరికీ ఆహ్వానిస్తాడు, ఒక నెల లోపట్న రెండు నెలల లోపట్న ఇప్పుడు చేస్తాడు సార్, సార్ చెప్తాడు ఇప్పుడు.
మరి గత రెండు గంటల నుండి నా కొరకు వెయిట్ చేస్తూ ఇక్కడ మంగళహారతులు పట్టుకొని నన్ను తిలకం దిద్ది ఆహ్వానించినటువంటి మహిళా అక్కా చెల్లెలందరికీ, మరి మీ గ్రామ నాయకులు ఇప్పుడే జాయిన్ అయినటువంటి మాజీ ఎంపీటీసీ మహేందర్ గారికి, దినకర్ గారికి, సుదర్శన్ సుదర్శన్ గారికి, శేఖర్ గారికి, మరి అదేవిధంగా నాతో పాటు వచ్చినటువంటి మన మండల పార్టీ అధ్యక్షుడు బాలరాజు గారికి, మరి చాలామంది కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, దమ్మన్నపేట గ్రామం మరి ఎంతో ఎంతో చైతన్యవంతమైనటువంటి గ్రామం. నేను రెండు వేల ఇరవై మూడు మొన్న నాలుగు నెలల కింద నవంబర్లో ఈ గ్రామానికి ఇదే ఇట్లా సాయంత్రం పూట రావడం జరిగింది. వచ్చి ఆ రోజు చెప్పినాం, పది సంవత్సరాలు తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ మనల్ని అన్ని విధాలుగా డోకా చేసిండు, మోసం చేసిండు. మనకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామన్నాడు, ఇయ్యలేదు. మరి పొలాలకు నీళ్లు ఇస్తామన్నాడు, ఇయ్యలేదు. మన మన పిల్లలకు ఉద్యోగాలు రాలేదు. మరి అన్ని రంగాలలో మనం విఫలం చెందినాం. మరి కేసీఆర్ను గద్దె దించాలని చెప్పి ఆ రోజు మీ అందరినీ కూడా కోరుకున్నప్పుడు, అదేవిధంగా సోనియా గాంధీ మాట కింద సోనియా గాంధీ గారి మాట కింద మీకు అందరు కూడా ఆరు గ్యారంటీలు ఆ రోజు చెప్పడం జరిగింది. ఇది సోనియా గాంధీ వారి మాట. కాంగ్రెస్ పార్టీ అంటే మాట మీద ఉంటుంది. మరి దేశం కొరకు ప్రాణం ఇచ్చినటువంటి పార్టీ కాబట్టి, దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి పార్టీ, తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీ ఖచ్చితంగా చెప్పిన చేస్తామని చెప్పి ఆ రోజు చెప్పిన తర్వాత మీరందరూ కూడా మరి నన్ను ఓట్లతోని ఓట్లు వేసి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి నన్ను గెలిపించారు. ఇవాళ మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిండ్రు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. నాలుగు నెలలైంది. ఇప్పుడు డిసెంబర్ ఏడో తారీఖు నాడు పెద్దలు రేవంత్ రెడ్డి గారు కాలభద్ర స్టేడియంలో మరి సోనియా గాంధీ సమ పిల్లలు సోనియా గాంధీ గారి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రెండే రోజులకు డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు సోనియా గాంధీ గారి బర్త్డే రోజు మరి ఇక్కడ ఉన్నటువంటి అక్కా చెల్లెళ్ళు అందరూ కూడా మరి ఆర్టీసీ బస్సులో ఫ్రీగా ప్రయాణం చేయడానికి అవకాశం ఇచ్చినాం. మీకు అందరు కూడా తెలుసు, గత నాలుగు నెలల నుండి మీరు ఏ గ్రామం పోయినా, మీ పిల్లల దగ్గరికి హైదరాబాద్కి పోయినా, లేకుంటే సమ్మక్క సారలమ్మ దగ్గర పోయినా, మరి భద్రాచలం రామం దగ్గరకు పోయినా, మరి ఇంకా నిజామాబాద్ షాపింగ్ పోయినా, ఎటు పోయినా కానీ మీకు ఆర్టీసీ బస్సు టికెట్ లేదు. మన పిల్లలు కాలేజీకి పోతుంటే ఆడపిల్లలకు టికెట్ లేదు. ఇవాళ నేను గర్వంగా చెప్తా ఉన్నా, నాలుగు నెలల్లోనే ముప్పై ఐదు కోట్ల మంది మహిళలు ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసిన టికెట్ లేకుండా. మరి అవన్నీ డబ్బులు ఎవరు కట్టిర్రు? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆర్టీసీ కడుతున్నది. ఇలా ఆర్టీసీ నష్టాలలో కాదు లాభాలలో నడుస్తున్నది. అదేవిధంగా మరి పేదవాళ్ళకు పేదవాళ్ళకు వైద్యం ఖరీదైంది, కష్టమవుతుంది అని చెప్పి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రారంభించిన తర్వాత మరి గత పదేళ్ళు కేసీఆర్ మొత్తం దాన్ని నిర్వీర్యం చేస్తే ఇవాళ అధికారంలోకి వచ్చిన రెండు రోజులకే మరి డిసెంబర్ తొమ్మిది నాడు ఆరోగ్యశ్రీ పథకాన్ని పది లక్షల వరకు పెంచడం జరిగింది. అదేవిధంగా చెప్పిన మాటకు కట్టుబడి ఉండాలి. ఎంత కష్టమైనా మన కాంగ్రెస్ పార్టీ మాట అంటే మాటే కాబట్టి, మరి అది కూడా సోనియా గాంధీ గారు ఇందిరాగాంధీ కోడలు ఇచ్చినటువంటి మాట కాబట్టి తప్పద్దని మరి ఎన్ని కష్టాలు వచ్చినా ఏంటంటే మనకు మన దురదృష్టం ఏంటంటే గత పదేళ్లు పరిపాలించినటువంటి కేసీఆర్ మొత్తం తెలంగాణను అప్పులపాలు చేసిండు. ఏడు లక్షల కోట్లు అప్పు చేసిండు. అప్పు చేసి ఇక్కడ కాళేశ్వరం కట్టినా అని చెప్పిండు. మరి కాళేశ్వరం ఏమైంది? మన దమ్మన్నపేట ఇల్లు ఒక మేస్త్రి కడతాడు. మేస్త్రి కడితే ఎంత ఉంటుంది? యాభై ఏళ్ళు ఉంటుంది ఇల్లు. ఇవాళ కాళేశ్వరం కేసీఆర్ కట్టిండు, మూడేళ్ళకే మునిగిపోయింది, కూలిపోయింది. మరి అట్లా అప్పులు చేసి తెలంగాణను మొత్తము సర్వనాశనం చేసి కుటుంబ పాలన చేసి మొత్తం దోసుకున్నటువంటి కేసీఆర్ కుటుంబం ఇవాళ తెలంగాణ మనకు అప్పుల చిప్ప చేతికిస్తే అయినా కానీ ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ మనం చెప్పిన ఖచ్చితంగా చెయ్యాలా, మనం పాటించడం ప్రజలకు అని చెప్పి మరి గవర్నమెంట్ రాగానే మీకు ప్రజాపాలన పేరు మీద ఇదే దమ్మన్నపేట గ్రామంలో మరి గ్రామ పంచాయతీ దగ్గర మీ ఆఫీసర్లను అందరినీ కూడా పంపించి వారం రోజులు ఇక్కడ అప్లికేషన్ తీసుకున్నాం. మీకు అందరు కూడా తెలుసు, మీరందరూ కూడా అప్లికేషన్స్ పెట్టుకున్నారు.
పది సంవత్సరాలు ఒక్క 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 వ్యక్తికి కూడా ఒక కుటుంబానికి కూడా తెల్ల రేషన్ కార్డు ఇవ్వలే కేసీఆర్. ఇవాళ మేము అందరి దగ్గర అప్లికేషన్ తీసుకున్నాం. ఇవాళ ఎన్నికల కోడ్ ఉన్నది మనకు జూన్ ఫోర్త్ తర్వాత మీ అందరు కూడా తెల్ల రేషన్ కార్డులు వస్తాయి, ఎవరికైనా ఆరోగ్యం లేని వాళ్ళకి అందరికి కూడా. ఇక ఆ రోజు మనం అడిగినాం ఎంతమందికి ఇండ్లు ఉన్నాయి, ఎంతమంది ఎన్ని కరెంటు వాడతారు, మరి ఎన్ని సిలిండర్ వాడతారు, అందరూ లెక్క తీసుకున్నాం. లెక్క తీసుకున్నాక ఇవాళ మీకు అందరు కూడా దమ్మన్నపేట గ్రామస్తులు అందరు కూడా నేను చెప్పదలుచుకున్నా, జీరో కరెంట్ బిల్ వస్తుంది. వాళ్ళకి రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీగా చేసినాం. ఇంతకుముందు ఇంతకుముందు యూజర్ ఛార్జీ పేరు మీద లేకుంటే డెవలప్మెంట్ ఛార్జ్ అంటారు, ఒకసారి అడ్వాన్స్ డిపాజిట్ అంటారు, రకరకాలుగా రెండు బుగ్గలు కాలేటోళ్ళకి ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు కరెంటు బిల్లు వస్తే ఇవాళ దమ్మన్నపేట నాకు తెలిసి ఎవరు కూడా కరెంటు బిల్లు అసలు అందరు కూడా జీరో బిల్లే. రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ ఇస్తున్నాం. ఒకవేళ ఎవరికైనా రాకుంటే లక్షల మందిలో ఒక్కరిద్దరికి రాకుంటే అది కంప్యూటర్ తప్పిదం ఉంటుంది. తప్పకుండా ఈ ఎన్నికల కోడ్ తర్వాత మీరు అప్లికేషన్ పెట్టుకోండి, మీకు అందరు కూడా కరెంటు ఫ్రీ చేస్తే వరకు రాని వాళ్ళకు కూడా దయచేసి మీరేం అపోహలు అనుమానాలకు అవసరం లేదు. అదేవిధంగా ఇలా సిలిండర్ కేసీఆర్ మోడీ ఇద్దరు కలిసి నాలుగు వందల యాభై ఉన్న సిలిండర్లు పన్నెండు వందలకు చేసిర్రు. మనం కాంగ్రెస్ వాళ్ళు ఐదు వందల అన్నాం, ఐదు వందల సిలిండర్ అనగానే ఆయన రెండు వందలు తగ్గించి తొమ్మిది వందలు చేసిండు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఐదు వందలకే సిలిండర్ ఇస్తుంది, మీరు తొమ్మిది వందలు కడుతున్నారు. మళ్ళా మీకు వారం రోజుల్లో మీకు మీ నాలుగు వందలు మీకు మీ అకౌంట్లోకి వస్తున్నాయి. మీకు ఐదు వందలకే సిలిండర్ పడుతుంది సుమా ఇవాళ. కాబట్టి ఇవాళ మహిళల కొరకు ఉచితంగా బస్సు సౌకర్యం, ఆరోగ్యశ్రీ పది లక్షలకు పెంపు, అదేవిధంగా ఫ్రీగా ఇంటికి కరెంటు, మరి అదేవిధంగా ఇవాళ ఐదు వందలకే సిలిండర్, ఈ నాలుగు గ్యారంటీలు మేము అమలు పరుస్తూ ఉన్నాం ఇలా. ఇకపోతే రైతులు, మన దమ్మన్నపేట అంటేనే రైతులు. మరి ఇక్కడ రైతులకు కూడా ఆ రోజు మేము మాట ఇచ్చినాం, ఏమనంటే మీరు పండించిన పంటకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పినాము. ఈ పంటకు మేము మరి అప్పటి వరకు మన ప్రభుత్వం రాలే కాబట్టి ఇప్పుడు రాబోయే వానకాలం పంటకు ఖచ్చితంగా ఐదు వందల రూపాయలు మీకు వరికి క్వింటాలకు బోనస్ ఇస్తాం. అదేవిధంగా ప రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామన్నాం. ఇవాళ తెలంగాణ ఎంత అప్పులైనా కానీ మరి ప్రభుత్వమే బ్యాంకులతో మాట్లాడి పూచి ఇచ్చి ప్రభుత్వము మరి మీ రుణాలు ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల అంటే మన స్వాతంత్ర దినోత్సవం లోపల మనకు మీకు అందరు కూడా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేపిస్తామని చెప్పి కే మన రేవంత్ రెడ్డి గారు చెప్పారు. మేమందరం కూడా హామీ ఇస్తా ఉన్నాం మీకు. ఇవాళ మన పంటలు నష్టం జరిగినాయి మన అకాల వర్షంతో. ఎందుకు జరిగినాయి? పంటకు పంట బీమా లేదు. కేసీఆర్ రైతు బంధు పేరు మీద మొత్తం అన్ని తీసేసిండు, పంట బీమా తీసేసిండు, డ్రిప్ ఇరిగేషన్ తీసేసిండు, అదేవిధంగా ట్రాక్టర్లు కొంటే దానికి సబ్సిడీ తీసేసిండు. ఇవాళ ఫర్టిలైజర్కు సబ్సిడీ లేదు, నా సీడుకు సబ్సిడీ లేదు. మేము అన్నీ కూడా మళ్ళీ ఇస్తూ ఉన్నాం. ఇవాళ పంట బీమా కూడా మీ రైతు ఎన్ని ఎకరాలు ఉన్నది, ఏ పంట పండిస్తున్నాడు, మరి అది సంబంధం లేకుండా మీకు బ్యాంకు లోన్ ఉందా లేదా సంబంధం లేకుండా ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారి టైంలో మనం కొంచెం గ్రాంట్ ఇస్తుంటే మిగతా మీ బ్యాంకు లోన్ ద్వారా పంట బీమా కట్టుకుంటుంది. ఇప్పుడు అట్లా కాకుండా నూటికి నూరు శాతం మొత్తం పంట బీమా రెండు వేల కోట్లు పెట్టి ప్రతి రైతుకు మనము పంట బీమా ఇస్తున్నాం. ఇప్పుడు రాబోయే వర్షాకాలం నుండి మీకు పంట నష్టం ఉండదు. ఇక వరక వడగండ్ల వాన పడని, వరదలు రాని మీ పంటకు బీమా ఉంటుంది. కాబట్టి మీకు నష్టపోవడానికి అవకాశం లేదు. ఈ విధంగా రైతుల పక్షపాతిగా, మహిళా పక్షపాతిగా మరి కాంగ్రెస్ పార్టీ పనిచేస్తా ఉన్నది. నాలుగు నెలలే అయింది కొత్తగా పుట్టిన బిడ్డ, మరి అది కూడా అప్పులప్పాలు చేసి తెలంగాణను మొత్తం విధ్వంసం చేసి గడిల పాలన చేస్తే ఇవాళ మీకు అందరు కూడా తెలుసు, కేసీఆర్ ప్రగతి భవన్ బద్దలు కొట్టి మనం ప్రగతి భవన్ ప్రజాభవన్ మార్చినాం, అక్కడ గేట్లు వదలగొట్టేసినాం. ఇలా ధర్నా చౌక్ను ఓపెన్ చేసినాం. ఎవరైనా స్వేచ్ఛగా ప్రజాస్వామ్యంలో ఎవరైనా ధర్నా చేసుకునే ఉద్దేశంతో మరి ఇలా ప్రజాపాలన పేరు మీద మనం అక్కడ అప్లికేషన్ తీసుకుంటున్నాం. ఇవాళ వచ్చింది ప్రజాస్వామ్య ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం మళ్ళా వచ్చింది. ఇవాళ అప్పుడు మన తెలంగాణ ఉద్యమంలో మేము కూడా పార్టిసిపేట్ చేశాను, కొట్లాడినాం, మన నీళ్లు మనకన్నారు. ఇవాళ మనకు దమ్మన్నపేట పొలాలకు ఎక్కడైనా పొలాలకు నీళ్ళు వచ్చినాయా, కెనాల్స్ వచ్చినాయా? Pranahita Chevella project twenty one package పెద్దలు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే తొంభై శాతం కంప్లీట్ అయింది. అది కెనాల్ ద్వారా నీళ్లు ఇవ్వాలని. ఇవాళ కేసీఆర్ వచ్చి ఏం చేసిందంటే దానికి పైపుల ద్వారా నీళ్ళు ఇస్తాం రీడిజైనింగ్ పేరు మీద మూడు వేల కోట్లకు పెంచి పది సంవత్సరాల నుండి దాన్ని పెండింగ్ ప్రాజెక్టు కింద పెట్టి మనకు నీళ్లు రాకుండా చేసిండు. ఇవాళ పది సంవత్సరాలు మనకు రెండు పంటలు నీళ్ళు వచ్చేటి, అది కూడా ఇవాళ మేము కంప్లీట్ చేస్తామని చెప్తా ఉన్నాం. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు తిరగకుండా ఖచ్చితంగా మీ దమ్మన్నపేట గ్రామానికి ప్రతి గుంటకు మేము సాగునీరు ఇస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి విద్యార్థులకు ఇక్కడ వచ్చి నాలుగు నెలలే అయింది, అయినా కానీ ముప్పై వేల మందికి, ఎంతమందికి ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చినాం, అప్లికే అంటే మీ జాబ్ అపాయింట్మెంట్స్ ఇచ్చినాం. ఇవాళ ఇట్లా చెప్పుకుంటా పోతే కాంగ్రెస్ చేసిన ఈ నాలుగు నెలల్లోనే ఎన్నో ఉన్నాయి. కాబట్టి మీరందరూ దయదలిసి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చింది, ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ గద్ద దిగిండు. మరి ఇప్పుడు మనం చేయాల్సింది ఏంది? అక్కడ పదేళ్ళు మోడీ ఉన్నాడు. ఇలా ఆయన ఏమన్నాడు అప్పుడు మొదలు అధికారానికి వచ్చినప్పుడు మీకు అందరు కూడా ప్రతి ఒక్కరికి పదిహేను లక్షల రూపాయలు మీ అకౌంట్లో ఇస్తా అన్నాడు స్విస్ బ్యాంకు నల్లధనం తెచ్చి. మరి రైతులకు ఏదైతే గిట్టుబాటు ధర ఉన్నదో దాన్ని పెంచుతామన్నారు, ఇవాళ పెంచినరా? రైతుల ఆదాయం రెట్టింపు చేస్తామన్నారు, ఎక్కడన్నా ఆదాయం రెట్టింపు కాలే, పెట్టుబడి రెట్టింపు అయింది. ఇవాళ మరి గల్ఫీ కార్మికుల సమస్యలు అట్లనే ఉన్నాయి. ఒకటి కాదు కానీ చెప్పిన అన్ని కూడా పదేళ్ళలో ఏం చేయలే. ఇంకొక పని చేసిండు ఆయన, ఏం చేసిండంటే యాభై సంవత్సరాలు కాంగ్రెస్ నిర్మించినటువంటి సంస్థలన్నీ కూడా రైల్వేస్ కావచ్చు, ఎయిర్పోర్ట్స్ కావచ్చు, షిప్ యార్డ్లు కావచ్చు, మైన్స్ కావచ్చు, మన తెలుగు రాష్ట్రాలు ఉన్నటువంటి విశాఖ ఉక్కు కావచ్చు, మన బిహెచ్ఈఎల్ కావచ్చు, ఎల్ఐసి కావచ్చు, అన్ని అమ్ముకుంటున్నాడు. ఎవరికి అమ్ముకుంటున్నాడు? గుజరాత్ వ్యాపారులకు అమ్ముకుంటున్నాడు, అదాని అంబానీలకు. మరి రాబోయే కాలంలో ఇంకా మళ్ళా గెలిస్తే ఏం చేస్తారు? ఇంకా ఉన్నటువంటి దేశీయ సంపద అంతా కూడా అమ్ముకుంటారు.
ఇవాళ అంటున్నాడు మోడీ గారు ఏమంటున్నారు, మాకు ఇంకా నాలుగు వందల సీట్లు ఇవ్వండి, టూ థర్డ్ మెజార్టీ ఇవ్వండి పార్లమెంట్లో, మేము బాబాసాహెబ్ గారు అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని మార్చేస్తా అంటున్నాడు. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి దళిత సోదరులారా, గిరిజన సోదరులారా, బీసీ సోదరులారా, మనం ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి రిజర్వేషన్ వల్లనే, ఎస్సీ ఎస్టీ బీసీలకు మైనార్టీలకు ఇచ్చిన రిజర్వేషన్ వల్లనే మన పిల్లలు ఇవాళ డాక్టర్లు అయిండ్రు, ఇంజనీర్లు అయిండ్రు, కలెక్టర్లు అయిండ్రు, ఉన్నత స్థానంలో ఉన్నారు. మరి ఇవాళ ఉన్న రిజర్వేషన్లు తీసేస్తా అంటే మనం ఊరుకుందామా? మరి రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగాన్ని మనం మారుస్తామంటే ఊరుకుందామా? మరి మళ్ళీ వాళ్ళ అవసరమా మనకని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ ఇవాళ యాభై శాతంకు పైన బీసీలు ఉన్నారు, మరి పద్దెనిమిది శాతము దళితులు ఉన్నారు, మరి పన్నెండు శాతం గిరిజనులు ఉన్నారు, నూటికి తొంభై శాతం వీళ్ళే ఉన్నారు. వీళ్ళ జనగణన చేసి అవసరం ఉంటే కులాల వారిగా వాళ్ళకు రిజర్వేషన్లు కల్పించి ఇంకా యాభై శాతం కంటే ఎక్కువ రిజర్వేషన్ ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తూ ఉంది. రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేసినప్పుడు మనం పోరాటం చేస్తూ ఉన్నాం. బీసీ కులగణన చేద్దామనంటే మోడీ ఒప్పుకుంటలేడు. ఇలా పండించిన ధరకు పంటకు ధర మనం కల్పించాలా, మరి దాన్ని పార్లమెంట్లో చట్టబద్ధ చేయాలని అంటే ఒప్పుకుంటలేడు. మరి దేని కొరకయ్యా మీరు మరి బీజేపీకి ఓట్లు అడుగుతున్నారంటే ఆయన చెప్తున్నాడు ఉన్న రిజర్వేషన్ తీసేస్తాము, మొత్తం రాజ్యాంగాన్ని మార్చేస్తామంటున్నాడు. ఇవాళ మతం పేరు మీద, రాముడి పేరు మీద, అక్షంతల పేరు మీద ఓట్లు అడుగుతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా దమ్మన్నపేట గ్రామస్తులను, మనం ఇంతకుముందు రాముని మొక్కలేదా? దేవుడు అన్నట్టు ఎక్కడ ఉండాలి? దేవుడి గుడిలో ఉండాలా? భక్తి ఎక్కడ ఉండాలి? గుండెలో ఉండాలా? దేవుణ్ణి ఇలా రోడ్డు మీదకి తీసుకొచ్చి మరి రాముని పేరు మీద, అక్షంతల పేరు మీద, మతం పేరు మీద ఓట్లు అడిగే వాళ్ళ పట్ల మీరు అప్రమత్తంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటాను. ఇంకొక వైపు కేసీఆర్ పదేళ్ళు పరిపాలించిండు. పరిపాలించి ఏం చేసినావయ్యా అంటే అయ్యా కొడుకు అల్లుడు అందరు కూడా కోటీశ్వరుడు అయిపోయి తెలంగాణ మొత్తం కొంప ముంచి వీళ్ళ చరిత్ర ఏంది చెప్పాలా? వీళ్ళ కవిత ఎక్కడున్నది? ఇవాళ కవి కవిత ఎక్కడున్నది? జైల్లో ఉన్నది. ఎందుకు పోయింది? కళ్ళు అమ్ముకున్నది. మరి ఆడవాళ్ళు కళ్ళు అమ్ముతారా అంటే బిడ్డనేమో కళ్ళు అమ్ముతుంది, కొడుకేమో పిల్లలు పరీక్షలు రాస్తారు కదా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉద్యోగాల కొరకు, ఆ పేపర్లు అమ్ముకున్నాడు. ఇవాళ కేసీఆర్ ఏమో ధరణి పేరు మీద హైదరాబాద్ చుట్టూ భూములు అమ్ముకుంటాడు. అంటే బిడ్డనేమో లిక్కర్ అమ్ముతుంది, కొడుకేమో పేపర్లు అమ్ముకుంటాడు, అయ్యనేమో భూములు అమ్ముకుంటాడు. ఇది వాళ్ళ చరిత్ర. మొన్ననే మనం అందరం కూడా తీసి బండ కుతికినామా? కేసీఆర్ గద్దె దించినామా? ఇక్కడ ఉన్న గోవర్ధన్ కూడా పదేళ్ళు ఏం పని చేయలే, అయ్యా కొడుకుల అరాచకం ఎక్కువైపోతుంది, మరి మురం అమ్ముకుంటున్నారు, ఇసుక అమ్ముకుంటున్నారు, అడ్డగోలుగా తోసుకుంటున్నారు అని దౌర్జన్యాలు చేస్తున్నారు గరీబుల మీద అని చెప్పి మనం కోరుకున్నప్పుడు మీరు అందరు గద్దె దించారు, నన్ను గెలిపించారు. ఇవాళ మరి మళ్ళా ఏమంటుండు గోవర్ధన్, పదేళ్ళు నేను ఏం చేయలేదు కానీ మళ్ళా నేను కుంటుకుంటూ వస్తుండే. ఇప్పుడు వచ్చి ఏమంటుండు, నేను పార్లమెంటుకు పంపిన్నాను, ఆడ నేను కొట్లాడతా, మళ్ళీ నేను దమ్మన్నపేటకు ఫండ్స్ చేస్తా అంటున్నాడు. అంటే పదేళ్ళు ఓడిపోయిన మనిషి ఇలా మరి మూడు నెలల్లో ఏం మార్పు వచ్చింది అంటే ఇలా కేసీఆర్ ఏమంటున్నాడు, ప్రభుత్వం ఏదైతే మీరు ప్రజలు ఎన్నుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని గద్దె తీస్తా అంటున్నాడు, బీజేపీతో కుమ్ముక్కైపోయి.
నేనేమంటున్నాడు, అంగ అంగ పార్లమెంట్ వస్తుంది, మీరు అందరు గమనించాలి యువకులారా, అంగ పార్లమెంట్ వస్తుంది, మరి దాంట్లో నేను కేంద్ర మంత్రి అవుతాను, రామనాగేశ్వరరావు కూడా మంత్రి అవుతాను అంటాడు. మరి కేసీఆర్ ఎట్లా మంత్రి అవుతాడా? బీజేపీతో కలిస్తేనే కదా మంత్రి అయ్యేది. అంటే చెప్పగానే వీళ్ళిద్దరు కూడా కలిసి ఉన్నారు. అందుకే నేను చెప్తున్నా, ఒకవేళ టీఆర్ఎస్కు పొరపాటున మీరెవరైనా ఓటేస్తే అది మోరలేసినట్టే, అది ఎందుకు పనికిరాదు. ఈ కారు అన్నది షెడ్డుకు పోయింది, నాలుగు టైర్లు పంక్చర్లు అయినాయి. ఇవాళ కేసీఆర్ కాలు బాత్రూంలో జారిపడి కాలుకు ఆపరేషన్ అయ్యి కుంటుకుంటా నడుస్తున్నాడు, ఆయన మళ్ళీ రాడు. ఇక్కడ మన గోవర్ధన్ మళ్ళీ లేవడు. కాబట్టి టీఆర్ఎస్కు ఓటు వేస్తే అది నీ మురిగిలో వేసినట్టే. ఇక బీజేపీ సంగతి నేను చెప్పిన మన దేశాన్ని నమ్ముకుంటారు వాళ్ళు, వీళ్ళు దేశభక్తులు అని చెప్తా ఉన్నారు చాలా మంది. నేను అడుగుతా ఉన్న కాంగ్రెస్ పార్టీలో జవహర్లాల్ నెహ్రూ గారు జైలుకు పోయినరు, మహాత్మా గాంధీ గారు జైలుకు పోయినరు దేశం కొరకు. అదే ఇందిరాగాంధీ గారు దేశం కొరకు ప్రాణం అర్పించింది, రా రాజీవ్ గాంధీ గారు దేశం కొరకు ప్రాణం అర్పించిండ్రు. నేను అడుగుతా ఉన్నా, ఇవాళ మోడీ గారి కుటుంబంలో కానీ అమిత్ షా కుటుంబంలో కానీ ఎవరైనా దేశం కొరకు జైలుకు పోయినరా, ఎవరైనా దేశం కొరకు ప్రాణం ఇచ్చిర్రా అని అడుగుతా ఉన్నా. ఎవరు దేశభక్తులు? మరి ఇందిరాగాంధీ ఫ్యామిలీ దేశభక్తులా, మోడీ గారు దేశభక్తులా? ఇవాళ దేశభక్తి అంటే మాటలు ఎప్పుడు కాదు. ఇవాళ పేదవాళ్ళకి ఇండ్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, భూమి ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మేము చేయబోతున్నాం కూడా. అందుకనే నేను చెప్తాను, ఇంకా ఇందిరమ్మ ఇండ్ల గురించి కూడా చెప్తాను. ఆ రోజు చెప్పినాం, కేసీఆర్ చెప్పిన పదేళ్ళు కూడా ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలే. ఇవాళ మనకు కాంగ్రెస్ పార్టీ వచ్చి నాలుగు నెలలు అయింది. మనం ఇవాళ మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు ఐదు లక్షల చొప్పున శాంక్షన్ అయినాయి. ఈ ఎన్నికలు ఈ కోడ్ పోగానే ఖచ్చితంగా ఆఫీసర్లు మీ దగ్గరకు వస్తారు, మొత్తం ఇండ్లు ఎవరు లేని అని లెక్క తీసి ఖచ్చితంగా ఐదు సంవత్సరాలలో, రాబోయే ఐదు సంవత్సరాల్లో దమ్మన్నపేటలో ఇండ్లు లేని వారందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అది కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పక్షాన మనం నిలబడతాం, రైతుల పక్షాన నిలబడతాం, మహిళల పక్షాన నిలబడతాం. ఇంకొకటి ఉంది, ఇవాళ మన ఉపాధి హామీకి పనికి పోతాం, గుట్ట పని ఎవరు పెట్టిండ్రు? అది సోనియమ్మ పెట్టింది. ఎందుకు పెట్టింది? భూమి లేని నిరుపేదలు ఎవరైతే వ్యవసాయం పనులు లేనప్పుడు వాళ్లకు తిండికి మూడు పూటలు కావాలా అని చెప్పి ఉపాధి హామీ పథకం పెట్టింది. పదిహేళ్ల కింద నూట యాభై రూపాయలు ఉండే, ఇవాళ మనకి ఎంత వస్తున్నది? నూరు రూపాయలు కూడా వస్తలేవు సరిగా నాకు తెలిసి. అంటే పదేళ్ల తర్వాత నూరు రూపాయలే ఉంటుందా? ఇవాళ ఈ ఆరు ఐదు గ్యారంటీలలో రాహుల్ గాంధీ గారు చెప్పిన దాంట్లో ఉపాధి హామీ పథకానికి నాలుగు వందల రూపాయలు ఇస్తాం కేంద్రంలో మనం అధికారంలోకి వచ్చిన తర్వాత. అందుకని మీరు చేయాల్సింది ఏంది? కాంగ్రెస్ పార్టీకి ఓటేయాల. నన్ను గెలిపించారు. ఇక్కడ హైదరాబాద్లో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు. ఈ జరగబోయే ఎన్నికలు చాలా పెద్ద ఎన్నికలు, ఢిల్లీ ఎన్నికలు ఇవి. అక్కడ మోడీ గారిని గద్దె దించాలా, ఇందిరాగాంధీ మన్మన్ని రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాల్సిన అవసరం మనకు ఉంది. కాబట్టి పదమూడవ తారీఖు నాడు ఎన్నికున్నది. మన కాంగ్రెస్ పార్టీ పెద్దలు జీవన్ రెడ్డి గారు ఒక పాంప్లెట్ ఇయ్యరా?
ఫోటో పెద్దలు జీవన్ రెడ్డి గారు, ఆయన నాలుగు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి మంత్రి. మరి ఆయనకు టికెట్ ఇచ్చింది ఆయన ఆయన అడ్వకేట్ వకీల్. ఇలా ఆయనకు మనం చూసినాం, మనము ఎవరిని చూసినాం, కవిత చూసినాం. ఆమె ఏం చేయలేని ఆమె గద్దదించి సీనన్న కొడుకున్నాడు అరవింద్ అని చెప్పి అరవింద్కి వేస్తే అరవింద్ ఐదేళ్ళు మన ఊరికి రాకపోయా, ఒక రూపాయి ఇవ్వకపోయా. మరి ఇక ఇద్దరిని చూస్తే ఇవాళ జీవన్ రెడ్డి అంటే ఈయన. మీకు అందరు కూడా పాంప్లెట్లు ఇస్తాం, ఎందుకంటే అన్ని గ్రామాలకు ఆయన రావడం వీలు కాదు కాబట్టి ఆయన పక్షాన నేను వచ్చినా. మరి ఈ జీవన్ రెడ్డి గారిని మీరు గెలిపిస్తే, ఈయన పార్లమెంటుకు పంపిస్తే మన గ్రామానికి అన్ని విధాలుగా మన నియోజకవర్గాన్ని పార్లమెంటు తరఫున ఆయన కొట్లాడతాడు. సీనియర్ కాబట్టి ఇంకా ప్రభుత్వం వస్తే మనం మళ్ళీ మంత్రి కూడా అవుతాడు, మనకు లాభం అవుతుంది మన మన పార్లమెంటుకు. కాబట్టి మీరందరూ కూడా విజ్ఞులు, మరి చైతన్యవంతులు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేయాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నా. ఇంకొక విషయం, మీరు దమ్మన్నపేటలో చెప్పినాం, ఇప్పుడు నేను వచ్చినాక నాలుగు నెలల్లోనే మరి దగ్గర దగ్గర ఇరవై లక్షల రూపాయల ఫండ్ ఇచ్చినాం. ఇలా మనము స్కూల్ ఒకటి ఫౌండేషన్ వేసుకున్నాం. ఇక్కడ రకరకాలుగా అన్ని రంగాలలో మీకు ఇక్కడ ఇక్కడ చెప్తున్నారు, ఇక్కడ రోడ్డు మూడు బ్రిడ్జిలు కావాలంటున్నారు, ఆ మూడు బ్రిడ్జిలు కూడా చేపిస్తాం. ఒకటి కెనాల్ ఉన్నదంటున్నారు, దాన్ని కూడా మంచిగా చేపిస్తాం. ఇంకా ఒక మహిళా భవన్ కావాలంటున్నాడు, తప్పకుండా మీరు జాగా చూసుకోండి. తప్పకుండా ఇక్కడ మన దమ్మన్నపేట మహిళలందరూ కూడా మేము మహిళా భవనం పెద్ద భవనం కట్టిస్తాము. దయచేసి అదే అది చూసుకోండి. ఏదైనా చూసుకుంటే నేను ఇప్పిస్తా, గవర్నమెంట్ జాగున్నా నేను ఇప్పిస్తా, నేను జాగుంటే కూడా నేను మహిళా భవన్ కట్టిస్తా. మీరేం ఏం వరి కావాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఐదేళ్ళు మేము ఉంటాం. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంటుంది కాబట్టి ఏం చేసినా మేమే చేయాలా, ప్రభుత్వం ఉన్న వాళ్ళు చేస్తారు కదా. ఇలా అధికారం కాంగ్రెస్ పార్టీ ఉంది, తెల్లారి బీజేపీ రాడు, నా టీఆర్ఎస్ రాడు. కాబట్టి మీరంతా కూడా దయచేసి మహిళా భవన్ కూడా కట్టిస్తాం. మీరు చేయగలిగింది ఒకటే, పదమూడవ తారీఖు నాడు పెద్దలు జీవన్ రెడ్డి గారికి చేతు గుర్తుకు నన్ను ఎట్లయితే గెలిపించిందో ఆయనను కూడా గెలిపించి పార్లమెంటుకు పంపిస్తే ఆయన మంత్రి అవుతాడు. మరి అక్కడ ఆయన ఆయన ఇక్కడ నేను ఇద్దరం కలిసి మన గ్రామాలను అభివృద్ధి చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి మీకు అందరు కూడా నమస్కరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్, జై చేతు గుర్తుకే, చేతు గుర్తుకే, చేతు గుర్తుకే. ధన్యవాదాలు. అడిగినాం కదా, అవన్నీ కంప్యూటరైజ్ అయినాయి. ఎన్నికల కోడ్ కాగానే అధికారులు మీ దగ్గరకు వస్తారు. పెన్షన్ కూడా ఖచ్చితంగా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాం. మహిళలందరూ కూడా మహాలక్ష్మి స్కీమ్ రెండున్నర వేలు ఇస్తాం. అది వైట్ కేర్ రేషన్ కార్డ్స్ ఇస్తాం, అన్నీ చేస్తాం. ఎందుకు లేట్ అవుతుందంటే మన కేసీఆర్ ఏం చేసిండంటే అప్పుల చిప్ప ఇచ్చిండు. మొత్తం అప్పులు చేసి ఇది ఒక మన ఎట్లుందంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కొత్త సంసారం లాగా ఉన్నది. వచ్చి మనం ఎక్కి మూడు నెలలే అయింది. కొంచెం ఓపిక పట్టండి, ఒక ఐదారు నెలల్లో అన్ని సర్దుకుంటాయి. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ, నేను చెప్తున్నా కదా, కాంగ్రెస్ పార్టీ అంటే ఏంది, ఇందిరమ్మ పార్టీ. మరి మాట మార్చే పార్టీ కాదు. దయచేసి కొద్దిగా లేట్ అయినా ఆలస్యమైనా నాలుగైదు నెలలు ఖచ్చితంగా అందరికీ కూడా పెన్షన్లు వస్తాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
జీరో బిల్ వస్తుందా లేదా? ఎవరికన్నా ఒకవేళ పొరపాటున రాకుంటే కూడా ఇవాళ ఈ ఎన్నికల కూడా అయిన తర్వాత వాళ్ళకు కూడా ఇప్పిస్తాం. ఏదైనా కంప్యూటర్ తప్పిదాలు ఉంటే ఒక్కొక్కసారి ఇరవై ఏళ్ళ నుండి ఫ్రీ వస్తున్నాయి కదా, ఇవాళ ఇండ్లకు కూడా ఫ్రీ ఇస్తున్నాం కాంగ్రెస్ పార్టీ మళ్ళీ వచ్చినాక. అదేవిధంగా సిలిండరు సిలిండర్ ఇంతకుముందు మోడీ ఇప్పుడు అధికారంలో ఉన్నాడు కదా, మోడీ ఏం చేసిండు? సిలిండర్ పన్నెండు వందలు చేసిండు. ఇవాళ మళ్ళీ మన కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు వస్తున్నాయని చెప్పి రెండు వందలు తగ్గించి ఇప్పుడు తొమ్మిది వందలు చేసిండు. మరి ఇలా కాంగ్రెస్ పార్టీ ఐదు వందలు మొత్తం తెలంగాణ దోచుకొని మరి తెలంగాణ మొత్తం అప్పులపాలు చేసిపోయిండు. ఇవాళ మనము కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఏమున్నదంటే చిప్ప చేతులుంది, దివాలా తీసిన సంసారం లాగుంది మనది. కాబట్టి ఎన్ని కష్టాలైనా మరి ఇందిరమ్మ మాట, సోనియమ్మ ఇందిరమ్మ కోడలు సోనియమ్మ ఇచ్చిన మాట కాబట్టి మరి ఖచ్చితంగా మనం అమలు చేయాలని ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ మరి ఆరు గ్యారంటీలలో ఇలా ఐదు గ్యారంటీలు అమలు పరిచినాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అంటేనే మరి దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ, దేశం కొరకు ప్రాణం ఇచ్చినటువంటి పార్టీ, మరి తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీ కాబట్టి మాట తప్పే పార్టీ కాదు. ఇవాళ బీజేపీ వాళ్ళు అన్నారు రైతులకు ఆదాయం రెట్టింపు చేస్తా అన్నాడు, అయిందా? పెట్టుబడి ఎక్కువైంది, ఖర్చు ధరలు మందుల ధరలు పెరిగినాయి, ఫర్టిలైజర్ది సీడ్ ధర పెరిగింది, ట్రాక్టర్కు పెట్రోల్ ధర పెరిగింది. మరి ఏం తగ్గిందా అంటే ఇంతకుముందు పదిహేను వేలు అయింది, ఇప్పుడు ముప్పై వేలు అయింది ఖర్చు. కానీ రేటు మాత్రం మరి లాభం మాత్రం పెరగలే. అదేవిధంగా ప్రతి కుటుంబానికి పదిహేను లక్షల రూపాయలు ఇస్తామన్నాడు. వచ్చినాయి ఎక్కడన్నా వాళ్ళకైనా పదిహేను లక్షలు వచ్చినాయి ఒకసారి చూసుకోండి అకౌంట్లో రాలే. మరి మోడీ అంటేనే మోసం. ఇవాళ ఏం చేసిండు, ఇక ప్రజలు ఇట్లా నమ్మేటట్టు లేరు అని చెప్పి రాముడిని తీసుకొస్తున్నాడు. గుడిలో రాముడు ఎక్కడ ఉండాలా? దేవస్థానంలో గుడిలో ఉండాలా. భక్తి ఎక్కడ ఉండాలా? గుండెలో ఉండాలా. ఇవాళ రాముని బజారు తీసుకొచ్చిండు, తీసుకొచ్చి రాముని అడ్డం పెట్టుకొని అక్షంతలు తీసుకుంటా ఓట్లాడుతున్నాడు, నెత్తి మీద చల్లుకొని ఓట్లేయండి అని. ఇదా రాజకీయం. మతం పేరు మీద ఒక్కడు, కులం పేరు మీద ఒక్కడు ఓట్లాడేటోళ్ళు. అది బీజేపీ పరిస్థితి. మనం చూసాం కవిత అప్పుడు ఐదేళ్ళు ఏం పని చేయలేదని చెప్పి అరవింద్ గెలిపించినాం ప్రజలు. ఇలా ఐదేళ్లలో మీ తాండకు ఒకసారి నచ్చిందా? ఏదైనా కష్టంగా వచ్చిందా? పోనీ ఏదైనా ఒక రూపాయి ఇచ్చిండా? మరి దేని కొరకు మళ్ళీ ఓట్లు అడుగుతున్నావు అంటే అరవింద్ నాకు తెలియదు అంటుండు. మరి గెలిస్తే ఏం చేస్తావా అంటే తెలియదు, ఐదేళ్ళలో ఏం చేసావా అంటే తెలియదు. మరి దేని కొరకు ఓట్లు వేస్తున్నావు అంటే నా ముఖం కాదు మోడీ ముఖం చూసి ఓట్లు వేయమంటున్నాడు. ఆయన ముఖం రంచలేదంట. మరి ఇట్లనా? అందుకని ఇలా మనం కవితకు అవకాశం ఇచ్చినాం, ఈయన ఈయనకు అవకాశం ఇచ్చిన అరవింద్కు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మొన్న నన్నైతే ఎట్లా గెలిపించిరో ఈ పదమూడవ తారీఖు నాడు ఢిల్లీ ఎన్నికలు ఉన్నాయి. మనం సోనియా గాంధీ గారు జీవన్ రెడ్డి గారిని పెట్టిండ్రు.
ఈయన జీవన్ రెడ్డి పెద్ద మనిషి, ఐదు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి మంత్రిగా పనిచేసిండు. ఇలా పార్లమెంట్కి మనం పంపిస్తే ఆయన కేంద్రంలో మంత్రి అవుతాడు, మనకు అన్ని విధాలుగా లాభం చేస్తాడు మన కాన్స్టిట్యున్సీ కూడా. ఇవాళ ఇంకొక వస్తున్నాడు, మొన్న మొన్ననే కదా నాలుగు నెలల కింద మనం టీఆర్ఎస్ ఓడగొట్టింది. గోవర్ధన్ ఏం పని చేయలేదు, మరి కొడుకు అయ్యా కలిసి కాన్స్టిట్యున్సీని మొత్తం దోసుకుంటున్నారు, అరాచకాలు చేస్తున్నారు, పేదోళ్ళ మీద దౌర్జన్యం చేస్తున్నారు అనే కదా మనం దించింది, గట్ల దించింది. ఇవాళ మళ్ళా గోవర్ధన్ వస్తున్నాడు, వచ్చి ఏమంటున్నాడు, నాకు ఓటు అయింది మళ్ళీ అభివృద్ధి చేస్తా నేను అంటే పదేళ్ళు అయినాడు ఇలా మళ్ళీ చేస్తాడా? మొన్ననే బుద్ధి చెప్తుంది, మళ్ళీ పార్లమెంట్ ఓటు వేయాలంటే అడుగుతాడు ఇక. అంటే ఇక మళ్ళీ కేసీఆర్ సంగతి తెలుసు కదా, ఎన్ని అబద్ధాలు ఆడిండు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నాడు, పంట పొలాలకు నీళ్ళు అన్నాడు, పే పేదోళ్ళకు ఇండ్లు అన్నాడు. వచ్చినా ఎవరికైనా మన తాండాల ఎవరికైనా ఇండ్లు వచ్చినా రాలే. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కాదు, ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ చేయబోతున్నాం. ప్రతి ప్రతి కుటుంబానికి ఎవరికైతే ఇండ్లు లేదో వాళ్ళందరూ కూడా ఆరు లక్షల రూపాయలు ఇచ్చి ఈ ఐదు సంవత్సరాల్లో ఈ తాండాలు ఎవరు కూడా ఇల్లు లేని వాళ్ళు ఉండకూడదని చెప్పి మరి ఆల్రెడీ మూడు వేల ఐదు వందల ఇండ్లు మరి శాంక్షన్ చేయించుకున్నాం మనం. కాబట్టి కేసీఆర్ లాగానో మోడీ లాగానో కాంగ్రెస్ పార్టీ అబద్ధం మాట్లాడది. కాబట్టి అది కాదా ఇంకోటి, మీకు ఇంతకుముందు మరి పోడు భూముల సమస్య ఉన్నది, అది ఎవరు కారణము? టీఆర్ఎస్ కారణము. భూములు ఇచ్చింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. గుంజుకున్నది ఎవరు? కేసీఆర్. మరి ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చింది, మళ్ళీ మీ భూములు మీకు పట్టాలు ఇప్పిస్తామని ఎన్నికల ముందు చెప్పినా ఇప్పుడు చేస్తాం.
అది అది బాబు గొప్పతనం అది.
ఇప్పుడు ఓన్లీ మనం ఇప్పుడు ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు అయింది, ఒక ఆరు నెలలు ఓపిక పట్టండి, ఖచ్చితంగా మీ భూములు మీకు పట్టాలు ఇప్పిస్తే బాధ్యత కాంగ్రెస్ పార్టీది. దయచేసి అందుకనే ఇవాళ మేము చెప్పదలుచుకున్నాం మీకు. ఇంకొకటి ఇక్కడ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారానికి వస్తే ఇవాళ ఉపాధి హామీ పని ఉన్నది, గుట్ట పని ఉంది. గుట్ట పనికి ఎంత వస్తున్నది? నూరు రూపాయలు కూడా వస్తలేవు సరిగా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాలుగు వందలు చేస్తున్నది. కేంద్రంలో అధికారం వచ్చిన తర్వాత మన ఇందిరమ్మ మనమడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మరి మీకు ఖచ్చితంగా నాలుగు వందల రూపాయలు ఉపాధి హామీ పథకం కింద ఇస్తాం. అంటే మీరు ఒక వంద రోజుల పని చేస్తే నలభై వేలు వస్తాయి మీ అకౌంట్లకు. అది కాంగ్రెస్ పార్టీ అంటే. ఇలా రైతుల కొరకు, మహిళల కొరకు, మరి ఇలా యువకుల కొరకు, మన యువకులకు కూడా కాంగ్రెస్ పార్టీ వచ్చి నాలుగు నెలలు అయిందా? నాలుగు నెలల ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చింది. మరి కేసీఆర్ ఒక ఉద్యోగం అని ఇచ్చిండా? మరి అది అందుకనే ఈ రాబోయే పదమూడో తారీఖు నాడు ఈ జీవన్ రెడ్డి గారికి చేతి గుర్తుకు ఓటేసి నన్ను ఎట్లయితే భారీ మెజార్టీతో గెలిపించిండ్రో అదేవిధంగా గెలిపిస్తే ఢిల్లీలో మోడీ దిగిపోతాడు, రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అవుతాడు.
కాబట్టి ఇవాళ మోడీ ఇంకొక మాట చెప్తున్నాడు. ఆయన ఏమంటుండు, నాలుగు వందల సీట్లు ఇవ్వండి, మొత్తం బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని మార్చేస్తా, ఈ గిరిజనులకు ఎస్టీ ఎస్టీ సోదరులకు ఏదైతే రిజర్వేషన్ ఉందో తీసేస్తా అంటున్నాడు. ఇవాళ మన ఎస్టీ సోదరులు పిల్లలు ఎవరైనా చదువుకున్నారు, డాక్టర్లు అయిండ్రు, ఇంజనీర్లు అయిండ్రు, కలెక్టర్లు అయిండ్రు, మంచి మంచి ఆఫీసర్లు అయిండ్రా? ఎట్లా అయిండ్రు? రిజర్వేషన్ చేయబట్టి అయింది కదా. ఇవాళ రిజర్వేషన్ ఎత్తేస్తే మీరు మళ్ళీ మన బతుకులు ఏమవుతాయి? మళ్ళీ మొదటికి వస్తాయి. అందుకని రిజర్వేషన్ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కావాలన్నా, రిజర్వేషన్ ఎత్తేస్తా అన్నటువంటి బీజేపీ పార్టీ కావాలన్నా? మరి మన బతుకులు బాగుపడాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి దయచేసి. మరి ఈ అరవింద్ని చూసినాం, కవితను చూసినాం, మనం ఈసారి జీవన్ రెడ్డిని గెలిపించుకుందామని చెప్పి కోరుకుంటూ, ఇంకా నేను చాలా దూరం రేకులపల్లి తాండా వరకు వెళ్ళాలి కాబట్టి సమయం తక్కువ ఉంది. మీకు అందరు కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. సేవలాల్ మహారాజ్ కి, జగదంబ మాతాకి, రామ్ రామ్ మహారాజ్ కి జై. కాంగ్రెస్ చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ధన్యవాదాలు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే.